Good morning, welcome to my channel M R P Vedic Astro. ఈరోజు టాపిక్ పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ మూడు నక్షత్ర జాతకుల మహాదశల గురించి తెలుసుకుందాం. సో మనకు తెలిసినట్టుగా మన జాతక చక్రంలో పన్నెండు రాశులు ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు. తర్వాత ఈ రాశుల్లో మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. సో మేషరాశిలో అశ్విని నక్షత్రం నుంచి మొదలుపెట్టి మళ్ళీ తిరిగి మీనంలో రేవతితో క్లోజ్ అయిపోతుంది, ట్వంటీ సెవెన్ నక్షత్రాలు. ఓకే, అయితే ఈ నక్షత్రాల్లో పుట్టిన జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ జన్మ నక్షత్రకుల starting మహాదశ ఏముంటుందని మనం తెలుసుకుంటున్నాం. అయితే అందులో భాగంగా ఈరోజు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ మూడు నక్షత్ర జాతకుల మహాదశలు పుట్టినప్పటి నుంచి ఏమున్నాయని మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం అనేది మిథున రాశిలో మూడు పాదాలు ఉంటాయి, కర్కాటకంలో ఒక పాదం ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం యొక్క మూడు పాదాలు తులరాశిలో ఉంటాయి, ఒక పాదము వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత పూర్వభాద్ర నక్షత్రం ఏదైతే ఉందో మూడు పాదాలు కుంభంలో ఉంటాయి, ఒక పాదం మీనంలో ఉంటుంది. అంటే ఈ మూడు నక్షత్రాలు కూడా ఎలా ఉంటాయంటే ఆ రాశిలో ట్వంటీ డిగ్రీస్ నుంచి మొదలుపెట్టి మళ్ళీ నెక్స్ట్ రాశిలో త్రీ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ వరకు ఈ నక్షత్రం ఉంటుంది అన్నట్టు, నాలుగు పాదాలు ఉంటాయి. ఓకే, సో ఈ మూడు నక్షత్రాలు ఏది పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, ఈ మూడు మూడు నక్షత్రాల అధిపతి వచ్చేసి గురువు. కాబట్టి ఈ జాతకులు పుట్టినప్పుడు వాళ్ళకి గురు మహాదశ అనేది స్టార్ట్ అవుతుంది. అది మ్యాక్సిమం సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది, పదహారు సంవత్సరాలు. సో పాదాన్ని బట్టి సో నాలుగు నాలుగు పదహారు కాబట్టి స్టార్టింగ్లో పుట్టారనుకోండి, ఈ ఏది ఈ నక్షత్రం స్టార్టింగ్ అంటే తులారాశిలో ట్వంటీ డిగ్రీస్ అప్పుడు పుట్టినారనుకోండి, అప్పుడు స్టార్టింగ్ ఆఫ్ విశాఖ నక్షత్రం కాబట్టి అప్పుడు కంప్లీట్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది. అదే సపోజ్ రెండు పాదాల తర్వాత పుట్టినారనుకోండి, అంటే రెండు పాదాల తర్వాత అంటే ట్వంటీకి సిక్స్ పాయింట్ ఫోర్ యాడ్ చేయండి, అంటే ట్వంటీ సిక్స్ పాయింట్ ఫోర్ అప్పుడు పుట్టితే వాళ్ళకి ఎయిట్ ఇయర్స్ బ్యాలెన్స్ ఉంటుంది ఆ విధంగా అన్నట్టు. ఓకే, సో ఈ మూడు నక్షత్ర అంటే చంద్రుడు ఈ నక్షత్రాల్లో ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళకి ఈ నక్షత్రం అనేది వాళ్ళకి జన్మ నక్షత్రం అవుతుంది. ఓకే, సో పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి పుట్టినప్పటి మహాదశ వచ్చేసి గురు మహాదశ, అది మ్యాక్సిమం పదహారు సంవత్సరాలు ఉంటుంది. ఓకే, ఈ గురు మహాదశ అయిపోయిన తర్వాత శని మహాదశ స్టార్ట్ అవుతుంది, అది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. అంటే జాతకునికి పదహారు సంవత్సరాలు మ్యాక్సిమం నుంచి thirty five years of age వరకు శని మహాదశ ఉంటుంది. దాని తర్వాత బు బుధ మహాదశ ఉంటుంది, అది పదిహేడు సంవత్సరాలు. So thirty five years of age నుంచి fifty two years of age వరకు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత బుధ మహాదశ తర్వాత కేతు మహాదశ వస్తుంది, అది ఏడు సంవత్సరాలు. Fifty two years of age నుంచి fifty nine years of age, అంటే ఈ నక్షత్ర జాతకుల గురించి చెప్తున్నాను నేను. తర్వాత శుక్ర కేతు తర్వాత శుక్ర మహాదశ వస్తుంది, అది ఇరవై సంవత్సరాలు. సో అంటే జాతకుడికి యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వరకు ఈ శుక్రమహాదశ అనేది ఉంటుంది. శుక్రమహాదశ తర్వాత రవి మహాదశ స్టార్ట్ అవుతుంది, అది ఆరు సంవత్సరాలు ఉంటుంది. అంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాల ఏజ్ నుంచి ఎనభై ఐదు సంవత్సరాల ఏజ్ వరకు ఉంటుంది. రవి మహాదశ తర్వాత చంద్రమహాదశ స్టార్ట్ అవుతుంది, అది పది సంవత్సరాలు ఉంటుంది. అంటే ఈ జాతకునికి ఎనభై ఐదు సంవత్సరాల ఏజ్ నుంచి ninety five years of age వరకు ఉంటుంది అన్నట్టు. చంద్రమహాదశ తర్వాత కుజ కుజ మహాదశ స్టార్ట్ అవుతుంది, అది ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఈ జాతకునికి ninety five years of age నుంచి one nought two years of age వరకు ఉంటుంది. తర్వాత కుజ మహాదశ తర్వాత రాహు రాహు మహాదశ స్టార్ట్ అవుతుంది, అది అది ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. అంటే ఈ జాతకునికి వన్ నాట్ టూ ఇయర్స్ నుంచి వన్ ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఒకవేళ ఈ జాతకుడు వన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా బతికి ఉంటే అప్పుడు మళ్ళీ గురు మహాదశ స్టార్ట్ అవుతుంది. ఓకే, అయితే సపోజ్ గురుపాలిత లగ్నాల్లో పుట్టాడు అనుకోండి. గురుపాలిత లగ్నం అంటే మేష లగ్నము, కర్కాటక లగ్నము, వృశ్చిక లగ్నము, ధను లగ్నము, మీన లగ్నము, ఈ లగ్నంలో పుట్టాడు అనుకోండి. అప్పుడు స్టార్టింగ్ గురు మహాదశ కాబట్టి అప్పుడు బాగానే ఉండొచ్చు. దాని తర్వాత శని మహాదశ వస్తుంది, అది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. సో గురుపాలిత లగ్నాలకి గురు మహాదశ బాగానే ఉంటుంది, బట్ శని is పాపి, అంత బాగుండొచ్చు ఉండకపోవచ్చు, ఏ నక్షత్రంలో ఉంది ఎలా ఉంది దాన్ని బట్టి ఉంటుంది. అలాగే దాని తర్వాత బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. అంటే thirty six years of age అనేది ఈ రెండు దశల్లో అవుతున్నట్టు. దాని తర్వాత కేతు మహాదశ ఉంటుంది. కేతు మహాదశ గురుపాలిత లగ్నాలకి కొంత పర్వాలేదు, శనిపాలిత లగ్నాలకి కొంత బాధ పెడతాడు. దాని తర్వాత శుక్ర మహాదశ శనిపాలిత లగ్నాలకి చాలా బాగుంటుంది, గురుపాలిత వాళ్ళకు కూడా బాగానే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, దాని తర్వాత రవి, చంద్ర, కుజ ఈ మూడు మహాదశలు ఏవైతే ఉన్నాయో గురుపాలిత లగ్నాలకి యోగిస్తాయి, శనిపాలిత యోగ లగ్నాలకి అంతగా యోగించకపోవచ్చు. బట్ దాని ప్లేస్మెంటు నక్షత్రాలు ఏ నక్షత్రాలు ఉంటే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, దాని తర్వాత రాహుమహాదశ వస్తుంది. సో దాన్ని బట్టి చూస్తే ఈ మూడు నక్షత్రాల్లో అంటే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి సపోజ్ గురుపాలిత లగ్నాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులే ఉండొచ్చు. ఎందుకంటే ఫిఫ్టీ టూ ఇయర్స్ ఏజ్ వరకు, ఫిఫ్టీ టూ ఫిఫ్టీ నైన్ వరకు ఇబ్బందులే ఉండొచ్చు. తర్వాత శుక్రమహాదశ నుంచి కొద్దిగా బాగుంటుంది, అంటే fifty sixty years of age నుంచి బెటర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. But anyway it all depends upon ఈ శని బుధ కేతులు ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, దాన్ని బట్టి ఉంటుంది లైఫ్ అనేది. Okay, thank you and thank you for watching the video.